రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో తెలియజేయడం కూడా జరిగింది ఒకటి ముఖ్యంగా ఆర్థిక సంఘం చేసే సిఫార్సులు ఏవైతే ఉంటాయో రాష్ట్రాలకు సంబంధించిన పన్నుల వాట కేంద్రానికి వివిధ పన్నుల ద్వారా ఏదైతే రెవెన్యూ సమకూరుతుందో ఇన్కమ్ ట్యాక్సు కార్పొరేషన్ ట్యాక్స్ జిఎస్టీ కస్టమ్స్ సెంట్రల్ ఎక్సైజ్ ఇవన్నీ కూడా ఉంటాయో అందులో రాష్ట్రాలకు కూడా కొంత వాటా వస్తుందన్నమాట ఎందుకంటే రాష్ట్రాలన్నీ కలుపుతనే దేశం అవుతుంది కాబట్టి అయితే అది ఎంత వాటా రావాలా అనేది ఆర్థిక సంఘము సిఫార్సు చేస్తారనమాట అదేవిధంగా వివిధ రాష్ట్రాలలో కూడా ఏ రాష్ట్రానికి ఎంత రావాలని కూడా ఆర్థిక సంఘం సిఫార్సు చేస్తారన్నమాట ఇదే కాకుండా స్థానిక సంస్థలకు గ్రాంటు ఏదన్నా విపత్తు జరిగినప్పుడు గ్రాంటు ప్రత్యేకమైన రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని అవసరాలకు గ్రాంటు ఇవన్నీ కూడా సిఫార్సులు చేస్తారు అయితే ముఖ్యంగా రాష్ట్రాలకు సంబంధించిన పన్ను వాటా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఎంత వాటా అనేది ముఖ్యమైన వారి బాధ్యత అందులో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పడం జరిగింది పద్నాలుగవ ఆర్థిక సంఘము మొట్టమొదటిసారిగా డాక్టర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ముప్పై రెండు శాతం నుంచి నలభై రెండు శాతంకు పెంచడం జరిగింది ఆ తర్వాత డాక్టర్ సింగ్ గారు పదహైదవ ఆర్థిక సంఘం కూడా నలభై ఒక్క శాతం ఇవ్వడం జరిగింది కానీ నిజానికి చూస్తే ఇంచుమించు పది శాతం తగ్గుతుందనమాట రాష్ట్రాలకు వచ్చేటప్పటికి అంటే నలభై రెండు శాతం ఒకవేళ సిఫార్సు చేసిన మనకు వస్తుండేది ముప్పై రెండు శాతం అంటే ఒక సామాన్య మానవునికి అర్థం కావాలంటే ఇష్యూ ఒకవేళ రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి ఒక సంవత్సరము నలభై వేల కోట్లు రావాలని ఒకవేళ సి పన్నుల వాటా ఉంటే నిజానికి వచ్చేటప్పటికి ముప్పై వేలే వస్తుందన్నమాట ఎందుకు తగ్గుతుంది అంటే కేంద్రము సెస్సులు సర్ఛార్జీల పేరు మీద వివిధ ప్రత్యేకమైన కారణాలకని చెప్పేసి ఈ వాటాలో నుంచి తగ్గిపోతుందన్నమాట మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సిఫార్సు ఏం మా సలహా ఏమంటే అయ్యా నలభై రెండు ఇచ్చినా మీరు మళ్ళీ చేతికి వచ్చేటప్పటికి ముప్పై వస్తుంది కదా అట్లా బదులు ఒక పని చేయండి యాభై ఇవ్వండి ఎందుకంటే ముప్పై ఇచ్చేది నలభై రెండు మొట్టమొదటిసారిగా ఎప్పుడు డాక్టర్ వైవి రెడ్డి గారు సిఫార్సు చేయడం జరిగింది ఎందుకంటే రాష్ట్రాలకు వాళ్లకు ఇండిపెండెన్స్ ఉండాలి వాళ్ళ కఠానుమే ఉండాలి వాళ్లకు ఏ విధమైన ఖర్చులుంటాయో వాళ్ళకే తెలుసు కాబట్టి ప్రతి విషయంలో కూడా కేంద్రము రాష్ట్రాలకు ఇది ఈ విధంగా చేయి ఈ విధంగా చేయొద్దని చెప్పేదొద్దు రాష్ట్రాలకు వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి వాళ్ళు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ కొద్ది వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఖర్చులు చేసుకోవాలనే ఉద్దేశంతో పెంచడం జరిగింది మరింత పెంచండి యాభై శాతానికి యాభైకి పెంచితే కనీసం నలభై అన్న వస్తుంది కదా అని చెప్పి ఒక సలహా ఇవ్వడం జరిగింది ఇంకో సలహా ఏమంటే మామూలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సస్ తీసుకుంటారు ఇప్పుడు రెండు వేల పదకొండు తీసుకుంటున్నారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల పదకొండు చూస్తే వివిధ రాష్ట్రాలు ఏదైతే కుటుంబ నియంత్రణ వలన జనాభా తగ్గించుకోగలిగినారో తగ్గించుకోగలిగిన వాళ్ళందరికి కూడా ఈరోజు నష్టం కలుగుతుంది కాబట్టి మేము సలహా ఏమి ఇచ్చినామంటే ఏ రాష్ట్రాలు అయితే కుటుంబ నియంత్రణ ప్రోగ్రాం కింద జనాభా తగ్గించుకున్నారో ఆ రోజు అవసరాల కొద్దీ వాళ్ళని ఈ విధంగా పెనాల్టీ వేయడం తప్పైతుంది కాబట్టి మరొకసారి బోనస్ అంటే ఏ ఏ రాష్ట్రాలు అయితే ఆ ప్రోగ్రాం చక్కగా నిర్వహించినారో తద్వారా జనాభా తగ్గిందో వాళ్ళకు బోనస్ ఇవ్వండి ఆ బోనస్ ద్వారా మరింత మేకప్ అవుతుంది అనేది కూడా ఒక సలహా ఇవ్వడం జరిగింది అదేవిధంగా రాష్ట్రానికి ఈరోజు పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత రెండు మనము రెండు భాగాలుగా చూడవచ్చు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒక భాగము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఒక భాగము అది పద్నాలుగవ ఆర్థిక సంఘము ఇది పదహైదవ ఆర్థిక సంఘము ఆ పద్నాలుగో ఆర్థిక సంఘం పీరియడ్ వచ్చేసి ఇంచుమించు టీడీపీ ప్రభుత్వము పదహైదవ ఆర్థిక సంఘం పీరియడ్ వచ్చేసి ఇంచుమించు వైసీపీ ప్రభుత్వము వీటిలో నిజంగా చూసినట్లయితే పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్ ఏదైతే ఉందో వాస్తవానికి నిజం చెప్పాలంటే గత రెండు మూడు సంవత్సరాలుగా ఊరికే వివిధ మీడియా సంస్థలు అన్ని అసత్యాలు ప్రచురించి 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 చేయడం జరిగింది కానీ ఏ ఫిగర్ చూసినా కూడా ఆర్బీఐ ఫిగర్ చూసినా సిఏజీ ఫిగర్ చూసినా లేదా మాస్పీ ఫిగర్ చూసినా కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో అప్పు శాతం ఎక్కువ అప్పు చేసిండేది ఎక్కువ శాతము పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కోవిడ్ ఉండి కూడా అప్పు శాతం తక్కువ ఇది చెప్తుండేది నేను చెప్తున్నాను కాదు ఇంకొకరు చెప్తున్నాను కాదు ఇది ఆర్బీఐ చెప్తుంది సిఏజీ చెప్తుంది మాస్పీ చెప్తుంది వివిధ కేంద్ర సం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇండిపెండెంట్ సంస్థలు చెప్తున్నాయి అందుకనే పద్నాలుగు లక్షల ఒక ఒకరోజు పదమూడు లక్షల కోట్ల రోజు పదకొండు లక్షల ఒక రోజు మట్కా నంబర్లు కదా నోటికి ఏదో వస్తే అది చెప్పినట్లు చెప్పుకుంటూ ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించి ఇది చాలా తప్పు వాస్తవానికి అసెంబ్లీలో ఈరోజు ఎంత అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు ఎంత అప్పు ఉందనేది కాబట్టి మేము వాస్తవాలన్నీ ముందర చెప్పడం జరిగింది ఏ పరిస్థితుల్లో నిజాలంటే ఏమీ నిజాలు ఎక్కడి నుంచి చెప్తున్నాము కేంద్ర సం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ నుంచి వచ్చిన ఫిగర్స్ చెప్తున్నాం కాబట్టి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో దయచేసి మీరు నిజాలేమో కనుక్కోండి ఊరికి అసత్యాలు ప్రచురించినంత మాట్లాడినా అది మీరు నమ్మొద్దండి మొన్న మొన్నటి వరకు మంగళవారం మంగళవారము వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు శ్రీలంక ఇంకోటి ఇంకోటి అండి ఇప్పుడు ఎక్కడైందండి ఎంతో కన్సర్న్ ఉండగదా ఎంతో చాలా దిగులు ఉండే కదా ఇప్పుడు ఎక్కడ దిగులు లేదా ఇప్పుడు రోజు చేస్తున్నారు ఎప్పుడే తొంభై వేల కోట్లు టచ్ అయింది లేదా ఇప్పుడు ఎవరికి అంటే మొన్న మొన్నటి వరకు ఒక సంవత్సరం కింద వరకు రాష్ట్రం ఏమైపోతుందో అని చెప్పి దిగులు పడిన వాళ్ళందరూ కూడా ఈరోజు ఎక్కడ పోయినా దిగులు సడన్గా పోయినా దిగులు ఎంత అన్యాయం అండి ఇది ఇది కాకుండా ఇది కాకుండా కోవిడ్ ఉన్నా కూడా వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినది ఏది వైఎస్ఆర్ రైతు భరోసా రైతు భరోసా అయితేనేమి ఆసరా అయితేనేమి చేయూత అయితేనేమి అదేవిధంగా మరి ఏదైతే అమ్మఒడి అయితేనేమి ఇవన్నీ కూడా కోవిడ్ అప్పుడు కులాలు మతాలు పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క సామాన్య మానవుకి ఏదైతే ఇవ్వగలిగినామో ఈరోజు కూడా ఆ విధంగా ఇచ్చేదానికి అన్ని రకాలుగా మీరు అని చెప్పి రాష్ట్రం తరపున కోరడం జరిగింది సంవత్సరం అయినా కూడా ఇంతవరకు సంపద సృష్టి అయితే కనపడలేదు ఇంకా సంపద తగ్గుతుంది అదేవిధంగా ఈ సంవత్సరం రోజులుగా ఒక్క స్కీము చేయలేదు అప్పు చూస్తే అప్పటికంటే ఎక్కువైంది ఎక్కడ పోతున్నాయి డబ్బులు అనేది కూడా ఒక్కసారి ఎవరైతే మేధావులు ఉన్నారో ఈ రాష్ట్రంలో మొన్న మొన్నటి వరకు శ్రీలంక అవుతుందని చెప్పి బాధపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారి మరొకసారి చూసుకోవాలని చెప్పి మేము అన్నీ కూడా పేపర్ మూలకంగా తెలియజేయడం జరిగింది అది అభివృద్ధి అవునా కాదా అనేది మేధావులను అడగండి అంటే ఒక రాజధాని కడుతున్నారా ఒక నగరం కడుతున్నారా ఇప్పుడు మ్యాండేట్ ఏమిస్తారు ఎవరికైనా కానీ ప్రభుత్వానికి రాజధాని కట్టేదానికి మ్యాండేట్ ఇస్తారు నగరం కట్టేదానికి ఇచ్చినారా అది ఉండని ఐదు ఎకరాల్లో కట్టుకోవచ్చు పది ఎకరాల్లో కట్టుకోవచ్చు ఎకరాత కట్టుకోవచ్చు అది వేరే విషయం ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు కాలపరిమితి ఉంటుంది ఎన్నికైన తర్వాత అన్నీ బాగుంటే ఐదు సంవత్సరాల లోపల మ్యాండేటు రాజధాని కట్టాలనే నగరం కట్టాలనే అది మేధావులందరూ ఒకసారి ఆలోచన చేయాలి నంబర్ వన్ నంబర్ టూ మన శక్తి ఎంత అన్ని బ్రహ్మాండంగా కడితే సంతోషమే కదా అందరికీ సంతోషమే ఎవరొద్దు అంటారండి ఇప్పుడు మన దగ్గర ఒక మోటార్ సైకిల్ కొనేదానికి స్థోమత ఉన్నప్పుడు ఒక కారు కొనేదానికి స్థోమత ఉన్నప్పుడు ఏరోప్లేన్ కొంటాము అంటే కొనొచ్చునేమో చెప్పలేము దానికి కంతులు ఎవరు కట్టాలా సంతోషమే మీరందరూ ఇప్పుడు ఏరోప్లేన్ తిరుగుతా మాకేమైనా బాధన తిరగాలనే ఉంటుంది కానీ దాని స్థోమత కావద్దా ఇవన్నీ చూసుకోవాలనే మనం చెప్తూ ఉండేది మన రాష్ట్రం ఏమి మన పరిస్థితి ఏమి మా పార్టీ తరఫున మాత్రం పేదవాణి బ్రతుకు తెరువు పేదవాణి సంక్షేమము ప్రధానం గవర్నెన్సులు అనేది మా సిద్ధాంతమే రాజశేఖర రెడ్డి గారిది అదే సిద్ధాంతమే జగన్మోహన్ రెడ్డి గారిది అదే సిద్ధాంతమే మా అందరిది కూడా అదే సిద్ధాంతమే సామాన్య మానవుడిని బ్రతుకు తెరువు మాకు ఇంపార్టెంట్